హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి కార్తీక మాసంలో తరచుగా చేసుకునే ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ 1 kg దాకా ఉసిరికాయల్ని తీసుకున్నాను. పచ్చడికి ఇలాంటి లేత ఉసిరికాయలు అయితే టేస్ట్ అయితే బాగుంటాయి. అలాగే ఈ ఉసిరికాయలు తడి లేకుండా ఒక కాటన్ క్లాత్లో తుడిచిపెట్టుకుంటే పచ్చడి చెడిపోకుండా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి 80 గ్రామ్స్ దాకా చింతపండుని తీసుకొని ఇందులోకి ఇది పూర్తిగా మునిగేలాగా హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. హాట్ వాటర్తో నానబెట్టుకోవటం వల్ల మనకి గుజ్జు అనేది చాలా చిక్కగా వస్తుంది. ఇది కాసేపు పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయిలోకి 1 టీ స్పూన్ దాకా మెంతులు, అలాగే 4 టీ స్పూన్స్ దాకా ఆవాలు వేసుకొని మంటను సిమ్లో ఉంచి ఇవైతే డ్రై రోస్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఇవి రోస్ట్ అయితే అయిపోయాయి, పక్కకు దించేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలోనే ఒక 500 గ్రామ్స్ దాకా ఆయిల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఉసిరికాయల్ని కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. మరి పూర్తిగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఉసిరికాయలు కాస్త కలర్ చేంజ్ అయితే చాలు. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇవైతే నేను పక్కకు తీసేస్తున్నాను. ఇంకా మిగిలిన ఉసిరికాయలన్నీ కూడా ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. ఈ ఉసిరికాయలన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే నాకు ఇక్కడ చింతపండు కూడా బాగా నానింది. సో చూసారు కదా, హాట్ వాటర్ వేయటం వల్ల గుజ్జు అయితే ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఒక స్ట్రైనర్లోకి వేసుకుంటే మీకు చిక్కటి గుజ్జు మొత్తం కిందికైతే వచ్చేస్తుంది. ఈ మిగిలిన చింతపండు పిప్పిని పక్కకు తీసేసుకొని కడాయిని స్టవ్ పైన పెట్టి మంటను సిమ్లో ఉంచి ఈ చింతపండు గుజ్జు బాగా దగ్గర పడి చిక్కబడేంత వరకు అయితే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, నాకు ఇక్కడ చింతపండు గుజ్జు అయితే బాగా దగ్గర పడ్డం అయితే స్టార్ట్ అయింది. సో ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి, బాగా చిక్కబడింది. పక్కకైతే దించేసుకున్నాను. మిక్సీ జార్లోకి మనం రోస్ట్ చేసుకున్న ఆవాలు, మెంతులు ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉసిరికాయలు పూర్తిగా చల్లారిన తర్వాత 60 గ్రామ్స్ దాకా సాల్ట్, అలాగే 120 గ్రామ్స్ దాకా కారం, ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న మసాలా, అలాగే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే మనము కుక్ చేసుకున్న చింతపండు గుజ్జుని కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి.
కార్తీక మాసంలో చాలా స్పెషల్గా పెట్టుకుంటారు కదా ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని. ఇప్పుడు పోపు కోసం ఉసిరికాయల్ని ఫ్రై చేసిన ఆయిల్లోనే ఒక 15 to 20 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పోపుకి సరిపడా జీలకర్ర, ఆవాలు, కొన్ని రెబ్బల కరివేపాకు, ఒక 5-6 ఎండుమిర్చీలను వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువని కూడా వేసుకొని ఇది బాగా హీట్ అవ్వనివ్వాలండి. పోపు బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి పోపు వేసుకుంటే అంతే అండి. ఎంతో పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పూర్తిగా కలుపుకున్న తర్వాత గాలి తేమ తగలకుండా మూత పెట్టి ఒక 3 డేస్ వరకు వదిలేయండి. నేను ఇక్కడ 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. పచ్చడి బాగా ఊరింది, అలాగే ఆయిల్ కూడా బాగా పైకి తేలుతుంది. అంతే అండి. ఈ పచ్చడిని గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే బయట ఉంటే ఒక 3 మంత్స్ వరకు వస్తుంది. అలాగే ఫ్రిడ్జ్లో ఉంటే ఒక 5 to 6 months వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.